1071 6.5 సెంట్లు భూమి కక్కెళ్ళకుంటగా వర్గీకరించబడిందనియు మరియు ఉంచబడిందనియు, వాగు, ట్యాంక్ బండ్, చెరువు తదితర నీటి వనరులను పరిరక్షించడం సాధ్యం కాదని నివేదించినారు. సదరు భూమి ప్రభుత్వ భూమి అయినందున ప్రస్తావిత భూమిలో ప్రవేశ సూపరింటెండెంట్ ఇంజనీర్ R&B వారు ఆ ఇష్యూకి సంబంధించి ఈ కార్యాలయ నివేదిక 9/3న మీరు స్పందనకు ఎందుకు హాజరైనారు, మేము చేయమా అని చెప్పి అక్కడితో వదిలేశారని, ఇలాగే ఇంకొక సంఘటన కలిగిరి మండలం వాటిగా నిర్ణయించిన దిబ్బ పోరంబోకు భూమిని ఆక్రమించారని వారిపై కంటెంప్ట్ కేసు దాఖలు
సింగరాయకొండ కేసే కదమ్మా, చెప్పండి.
చేసి జైల్లో ఉన్నందువల్ల సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సస్పెండ్ చేయడంలో భాగంగా నమోదైన ఈ కేసు నమోదైనటువంటి ఇష్యూస్ పైన కూడా ఎనీహౌ అతనికి
ఈ 43 మంది మాత్రమా? ఇప్పుడు అలిగేషన్ ఏమంటే దాంట్లో ఇంకా అదర్ ఓసీస్, బీసీస్ అందరూ కూడా ఉన్నారు. రెవెన్యూ రికార్డ్స్ ఏముంది?
అయ్యో, నీరు పొరంబోకనే ఉంది.
రెవెన్యూ రికార్డ్స్ ఎక్కడ ఎంట్రీ ఉందా? ఈ ఏక్సాల్ కన్వర్షన్ జరిగిందా?
ఏ సార్ ఇచ్చారు సార్ గతంలో?
కన్వర్షన్ జరిగిందా? ఏక్సాల్ లీజ్ చేశారా?
జరగలేదు. గతంలో ఏ సార్ ఇచ్చారు?
చేశారని లక్ష్మయ్య గారు నమోదు చేస్తే డిఆర్ఓ వారెంట్ విచారణ జరిపించి డిఆర్ఓ మీరు ఎవరు కలెక్టర్ గారికి తెలుపుటకని బెదిరించారని ఎండార్స్మెంట్ ఇచ్చారని తెలిపారు. కానీ ఇంతవరకు మంజూరు చేయాలని అభ్యర్థన లేఖను సమర్పించి ఉన్నారని ఈ సందర్భంలో శ్రీయుత జిల్లా కలెక్టర్ ఒంగోలు వారు స్పందిస్తూ పొట్లూరి లక్ష్మయ్య గారు అగ్రికల్చర్ మాట్లాడుతూ పామూరు మండలం రాయగుంటపల్లి
కలిగి సార్.
మీ కనిగిరి పామూరు వాళ్ళు కనిగిరి అడిగారు కదా సమ్.
2 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందని, కానీ అక్కడి వార్డు మెంబరు వాలంటీర్ ఆ ఊరి నాయకుడుగా చలామణి అవుతున్న ఒక వ్యక్తి ఒక ఇల్లు కబ్జా చేశాడు. ఎవరైతే నా ఇల్లు కబ్జా చేశాను దరఖాస్తు చేశాడో అతని జైలు స్థలమే కాక అతనికి ఉన్న రెండు తెలిపారు. 8 నెలల క్రితం లేఖ సమర్పించిన ఇంతవరకు సమస్యకు పరిష్కారం.
ఇది ఒక letter should go from us. Okay, సరే మా నెక్స్ట్.
సరే ఈ
దర్శిలో ఏమైంది? ఫైనల్ అవుట్కమ్ ఆఫ్ the ఎంక్వైరీకి?
సార్, ఎవరు లేరు సార్. ఎన్క్రోచ్మెంట్ క్లియర్ చేసాం సార్. చేసి బోర్డు పెట్టాము.
సో గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు ఆక్యుపై చేసి ఉన్నారు.
అవును సార్. మనం ఎవిక్ట్ చేయించి మనం బోర్డు పెట్టాం సార్.
ఫర్దర్ ఎన్క్రోచ్మెంట్ ఏం లేదా?
ఎవరికి ఏం లేదు sir.
Any what is extent? 6 acres?
6 acres 2 acres sir. 6 acres 2 acres sir.
2 acres మాత్రం ఎన్క్రోచ్ అయింది.
అవును సార్.
రిమైనింగ్ ఏముంది?
ఖాళీగా.
ఖాళీగా ఉంది. ఓకే, మాత్రం ఎరుకుల వాళ్ళు మాత్రం అక్కడ ఆక్యుపై చేసి ఉన్నారు and they are eligible for assignment.
అవును అవును
So వాళ్ళ కోసం ఇప్పుడు కన్వర్షన్ చేసి అసైన్మెంట్ కోసం పెడుతున్నారు, అంతే కదా?
అవును.
ఠీక్. సో వాళ్ళు అక్కడ సాగు చేస్తున్నారా? ఎరుకులో వాళ్ళు సాగు చేస్తున్నారా?
ఉన్నారు. ప్రస్తుతం ఖాళీగా ఉంది సార్ బీడు.
మళ్ళీ
ప్రజెంట్ లేదు.
ప్రజెంట్ సాగు లేదు సార్, ఖాళీ లేదు.
That is what the allegation is. వాళ్ళు కూడా సాగులో ఉన్నారు, బట్ వాళ్ళని ఎవిక్ట్ చేస్తున్నారని అలిగేట్ చేశారు.
లేదు సార్, వాళ్ళ లక్ష్మీ గారితో కూడా నేను పిలిపించి మాట్లాడాను.
సో వాళ్ళు కూడా అక్కడ సాగులో లేవు.
లేదు సార్.
వెదర్ అది వ్యవసాయానికి లాయకాన పొలమా లేదా?
పనికి వస్తాం.
పనికి వస్తుంది. సో ఒకసారి RDO process it and next assignment కమిటీలో పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తామని.
Okay sir.
Okay,
పంపిస్తున్నాం సార్. అది రోడ్డు పాయింట్లోనే దగ్గర బాగుంది సార్.
Give to fisheries department ఇస్తాము.
అవును, ఇద్దాం.
Fishery department let them construct some small thing or panchayat ద్వారా ఇస్తాము. Will not give it to the society. Panchayat కేటాయిస్తాము. Panchayat will construct a small shed or something and they can lease out for a nominal rate.
Proposal పంపిస్తాం.
Okay, so అట్లా ప్రపోజల్ పెట్టించేయండి. పెట్టించి క్విక్ గా చేయాలి. అది ఇంకా ప్రపోజల్ లెవెల్ ఉండకూడదు.
అలాగే.
Send to me, I will assign to panchayat to take over and give them space for marking. And దీనిలో ఫిషరీస్ వాళ్ళతో కూడా కనెక్ట్ చేయండి. వాళ్ళ దగ్గర ఏదో ఫిష్ ఆంధ్ర అని ఒక బ్రాండ్ లో they doing lot of items. So whether ఇక్కడ మనం ఏదైనా మనం పెట్టవచ్చా లేదా, లైవ్ ఫిష్ కౌంటర్స్ పెట్టవచ్చా లేదా? ఓకే, దాంట్లో ఏమైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారా? మన ఎస్సీ ఎస్టీస్ లో కొంచెం ప్రాస్పెక్టివ్ పర్సన్స్ ఎవరు ఉంటే వాళ్ళ పేరులో 9 lakhs ఒకటి ఉంది, 5 lakhs or vending machines 3-4 lakhs అట్లా మనం చేసి బ్యాంక్ లింకేజ్ తో సబ్సిడీ కూడా ఉంది దాంట్లో 30-40%. ఓకే, ఒక 10% పెట్టుబడి పెడితే 90% లో we can do something. But వీళ్ళు ఉన్న ఈ SCs really doing the fishing or వేరే ఎవరికి బినామీ ఇచ్చేసారా? వాళ్ళే చేస్తున్నారా ఫిషింగ్ are వేరే ఎవరికి ఇచ్చేస్తున్నారా? ఓకే, వీరే చేసేస్తారు. ఇక్కడ ఇది చెరువు ఏమి లేదు, స్మాల్ కాలువలో ఉన్నది.
ఏం అవును.
ఓకే, సో లాస్ట్ టైం పామూరు గురించి ఒకటి డిస్కషన్ వచ్చింది కదా, నెక్స్ట్ ఉందా?
అని చెప్పారు సార్ సాములు కూడా.
Okay, will come to that. So దీనికి ఒక స్పేస్ ఏర్పాటు చేసి ఇస్తాం. Okay, so RDO Kanigiri, you take some interest, otherwise మిగిలిన వాళ్ళు చేయరు. So you take some interest, first you give it. Panchayat land ఇచ్చేసి ఒక షెడ్ కట్టేసి then we will make sure they are marking that. Okay, so next meeting లోపల దీనికి కంప్లైంట్స్ రావాలి.
అవును సార్, డాటర్ ల్యాండ్
డాటర్ ల్యాండ్ లో వీళ్ళు ఎట్లా వచ్చారు? వాళ్ళకి రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఉందా, ఏముందా?
సార్. వాళ్ళిద్దరు కూడా ఎటువంటి హక్కులు లేవు సార్. యాక్చువల్లీ ఒరిజినల్ గా వచ్చి ఇమాం హుస్సేన్ అనే వ్యక్తికి మన దగ్గర 1 ఇయర్ ఇచ్చినట్టు చూపిస్తుంది సార్. 1Bలో అసైన్ చేసినట్టు.
అంటే అసైన్ చేసినట్లా
తర్వాత 1Bలో కూడా అతనే ఉన్నాడు సార్, ఇమాం హుస్సేన్ ఉన్నాడు.
Assume the land or not? ఇంకా అస్యూమ్ చేయాలా?
చేయలేదు సార్. అది నేను మొన్న చూసాను సార్, మొన్న టేకప్ చేశాను sir.
ఎందుకు?
Form 1 2 1 2 అదే.
Issue has cropped up. ఇది ఎప్పుడు? When was the last meeting? October, October, November, December, 2 నెలల్లో మీకు ఈ ఫామ్ 1 ఫామ్ 2 ఇష్యూ చేయడానికి పడుతుందా ఏంటి?
సార్ లేదు సార్, నేను ఇంకొక 15 డేస్ చేసేసి పెట్టేస్తాను సార్.
ఎందుకే మీటింగ్స్ మళ్ళీ? మీ కంప్లైంట్స్ ఏటీఆర్స్ ఎందుకు చదవాలి? ఇక్కడ వచ్చి మీ ప్రపోజల్స్, మీ యాక్షన్ ప్లాన్ చెప్పడానికి కోసమా ఏంటి? ఒకటి ఇష్యూ సో నోటీస్ అని రెస్యూమ్ చేశాను చెప్పడానికి రావాలి. 2 మంత్స్ లో if not able to resume, ఈ హైయెస్ట్ ఫారం ఇది డిస్కస్ చేసినప్పుడు నేను చేస్తాను యాక్షన్ ప్లాన్ పెట్టుకోవడానికి కోసం వస్తావా ఏంటి?
So get it done next couple of weeks. We follow it.
Okay
Okay, ఇట్లా ఇంత స్లోగా ఉంటే ఉపయోగం లేదు. Okay, first pick out that both encroachers, resume the land.
Okay
So దీంట్లో ఇల్లు స్థలం కావాలని అడుగుతున్నారా?
అవును సార్.
ఇల్లు పట్టలు అక్కడ ఇల్లు పట్టలు లేకుండా ఉన్నారా అక్కడ? ఎస్సీసా ఎస్టీసా?
ఎస్టీస్ అంట సార్.
ఉన్నారా అక్కడ ఎస్టీస్?
అక్కడైతే సార్ ఇప్పుడు ఆ రోడ్డు పక్కన అయితే అక్కడ విచారిస్తే ఎవరు కూడా అటువంటిది ఏం అడగలేదు సార్. ఇదేంటి వాళ్ళిద్దరి మధ్య
రోడ్ సైడ్ లో ఉంటుంది, ఈ ఇల్లు స్థలానికి ఉపయోగపడుతుంది అంటే let us prepare site. అక్కడ జగనన్న కాలనీ ఏర్పాటు చేసుకోవచ్చు.
అలాగే
ఇల్లు స్థలాలు కావాలంటున్నారా అక్కడ? ఎస్టీస్ ఉన్నారా లేకుండా?
సార్, ఇంతకు ముందు 30 మందికి గృహాలు ఇచ్చినారంట సార్.
సార్, అలాంటిది ఏం లేదు
ఇంకా 25 మంది గృహాలు మిగిలిపోయి ఉన్నారు సార్.
మిగిలిపోయి ఉన్నారు. సో ఆ లిస్టు ఎవరు, who raise this, A member raise చేశారు?
వాళ్ళు అడుగుతున్నారు. పొట్లూరు లక్ష్మణ్ సార్.
లక్ష్మీ గారు రాలేదు ఈరోజు.
రాలేదు.
అంటే వాళ్ళకి ఆధార్ కావాలంటే ఆధార్ కార్డు, రైస్ కార్డు అంటే రైస్ కార్డ్స్ అని ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి ఇల్లు స్థలం కూడా ఏర్పాటు చేసి ఇవ్వచ్చు. 26 అంటే ఒక acre you can give for housing. Otherwise ఎవరైనా అనేక చేసుకుంటారు.
అలాగే
You understand? So అటు హౌసెస్ పెడితే we can sanction some houses for STs. వాళ్ళకి ఏదైనా we will find some assistance and get this constructed.
అలాగే అలాగే
Okay, you take up this personally. Next meeting నువ్వు ఏం చెప్పాలి? ఇప్పుడు రెజ్యూమ్ చేశాను, Second 26 members identify చేశాను, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళకి పట్టాల కోసం ప్రపోజ్ చేశాను.
sir. అలాగే.
అదే it is pending with me or CCLA. Okay, అది నాకు అప్డేట్ చేయండి next time. Why it is not coming to the bench? జీపీతో అప్పుడు మాట్లాడారా? సో ఒకసారి డిఆర్ఓ గారు ఈ జేసీతో ఒకసారి చెప్పేసి, జేసీ గారు కూడా ఒకసారి జీపీ గారితో మాట్లాడి. Okay, it's long pending. దాదాపుగా వన్ ఇయర్ గా నేను చూస్తున్నాను. ఆల్ చిన్న చిన్న కేసెస్ అన్ని కూడా బెంచెస్ వస్తుంది, బట్ ఇలాంటి cases are not coming to the bench. Either the GPs are not interested or మనం ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నామని తెలియదు.
గౌరవ అనధికార సభ్యులందరికీ నమస్కారం సార్. మరి ఈ డిపిఎంసీ మీటింగ్ గత నెల 10/10/23న గౌరవ జిల్లా అధ్యక్ష కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. మరి అందుకు సంబంధించి గౌరవ సభ్యులు లేవనెత్తినటువంటి ఇష్యూస్ అన్ని కూడా మీకు అందరికీ కూడా నోట్సులు అందజేయడం జరిగింది. గౌరవ సభ్యులు రమణమ్మ గారు మరియు జయరాజ్ గారు మీకు కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది. నెల్లూరుకి వెళ్ళి కంటిన్యూ అవుతున్నాడని చెప్పేసి సూపరింటెండెంట్ ఇంజనీర్ వారు ఇచ్చారు సార్. ఈ విషయం నాగరాజుతో కూడా మేము మాట్లాడాం. మీరు లేవనెత్తినటువంటి ప్రశ్నలు ఒక 5-6 ఇష్యూస్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఈరోజు రాలేదు సార్. నా ఆల్రెడీ ఆ మెంబర్ కూడా మనం నోట్స్ కూడా అందజేయడం జరిగింది సార్.